మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఈ శ్లోకాన్ని పఠిస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన ఆరోగ్యం, అభివృద్ధి, సంతాన సాఫల్యం కలుగుతాయని నమ్మకం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఈ చెట్టు మొదటిలో, మధ్యలో, చివరన ఉండటం వలన వృక్షాలన్నింటిలోనూ అతి పెద్ద వృక్షం కాబట్టి వృక్షరాజుగా కూడా ఈ చెట్టును చెప్పుకోవచ్చు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాగి చెంబుతో చెట్టు మొదట్లో నీళ్లు పోసి ఆ నీటిని కొంచెం మీద చల్లుకుంటే ఆరోగ్యం కూడా మెరుగుగా ఉంటుంది. మరోవైపు చెట్టు ఆకులు కిందకు చూస్తున్నట్లుగా ఉండటం వలన ఆ చెట్టు కింద ఎక్కువసేపు గడపటం వలన ఆ వైబ్రేషన్స్ మనను తాకి ఎంతో సంతోషాన్నిస్తాయి. ఇదంతా బాగుంది కదూ. శుభం భూయాత్.